కార్యక్రమం ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఈ ఆలయాలు అభివృద్ధి చేయడానికి ఆయనకి చాలా ఇంట్రెస్ట్. ప్రతి ఆలయం అక్కడ ఉండవలసిన అన్ని సౌకర్యాలు ఉండాలి, వచ్చిన భక్తులకి బాగా న్యాయం జరగాలన్నది ముఖ్యమంత్రి గారి కోరిక. అది మొట్టమొదటిగా కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మాకు స్థలాభావం, అక్కడ 18 ఎకరాల స్థలమే ఉండేది, దాంట్లో కొండలు అన్నీ ఉన్నాయి. అక్కడ దసరా ఉత్సవాల్లో 3 లక్షల నుంచి 4 లక్షల వరకు భక్తులు వస్తారు. ఆ భక్తులు వచ్చినప్పుడు మేము మెయిన్ రోడ్ని వాడుకుంటూ క్యూ లైన్స్ ఫామ్ చేసి టెంపరీగా సౌకర్యాలు కలగజేసేవాళ్ళం. అలా కాకుండా పర్మనెంట్గా వారికి సౌకర్యాలు కలగజేయమని ఆదేశిస్తే ఆ 3 లక్షల భక్తులు వచ్చినా కూడా దానికి సంబంధించిన క్యూ లైన్స్ అన్నీ కూడా కొత్తగా 225 కోట్ల రూపాయలతోటి క్యూ లైన్స్ కానీ, తర్వాత ప్రసాదానికి తయారు చేసే పోర్టు కానీ, ఒకేసారి 2200 మంది భోజనం చేయడానికి డైనింగ్ కానీ, ఇంకా కింద నుంచి 7 అంతస్తులు మెట్లు పైకి ఎత్తేలాగా ఒక 30 మీటర్ల వెడల్పుతోటి కింద నుంచి పైకి స్టెప్స్ మార్గం కానీ, ఒక మెయిన్ రోడ్ నుంచి ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయడం కానీ, ఇవన్నీ కూడా చేసి ఉన్న స్థలంలోనే పూర్తిగా అకామిడేట్ చేసేలాగా ఒక ఫెసిలిటేట్ సెంటర్ కానీ ఏర్పాటు చేశాం. అది చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు కోరింది ఏంటంటే శ్రీశైల క్షేత్రంలో కూడా ఇటువంటి డెవలప్మెంట్ చేయాలని కోరడం జరిగింది. శ్రీశైలంలో అక్కడ ఆచారం ఏంటంటే కొంచెం ఎక్కువసేపు అయిపోతున్నట్టు ఉంది కొంచెం. అక్కడ ఆచారం ఏంటంటే బాగా పేద భక్తులు అక్కడికి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. కర్ణాటక నుంచి, అలాగే తెలంగాణ నుంచి, తమిళనాడు నుంచి, మహారాష్ట్ర నుంచి అనేక వందల కిలోమీటర్లు నడిచి వస్తూ ఉంటారు భక్తులు. ఏముండదు, వాళ్ళు 10 రోజులు 20 రోజులు సరిపడగా డ్రై చెప్ప.